ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 10వ అధ్యాయము 1వ వచనము. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్ర ఆత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారమిచ్చెను. ఆలకిస్తున్నారా? క్రీస్తు ప్రభు తన పరిచర్య కొరకు 12 మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు. అనేక విషయాలను వారికి బోధించాడు. తన తరువాత భవిష్యత్తులో తన పరిచర్యను కొనసాగించటానికి సిద్ధపరచుకున్నాడు. యేసు ఎన్నుకున్న ప్రజలు గొప్పవారు కాదు, విద్యావంతులు కారు, ధనవంతులు కారు, సమాజంలో గొప్ప అధికారము గలవారు కాదు. సామాన్యమైన వారిని, జాలరులుగా ఉన్న వారిని పిలుచుకున్నాడు. దీన్ని బట్టి దేవునికి కావాల్సింది గొప్పవారు కాదు, విధేయత కలిగి తన దగ్గర నేర్చుకునే వారే, ఆయన మాట శ్రద్ధగా వినేవారికి, ఆయన అప్పగించిన పనిని నమ్మకముగా చేసే వారిని ఆయన ఎన్నుకుంటాడు.